వికారాబాద్ జిల్లా తాండూరులో ఉధృతంగా ప్రవహించిన కాగ్నా నది వాగులో ఓ వ్యక్తి కొట్టుకొచ్చాడు. గమనించిన గ్రామస్తులు తాళ్ల సహాయంతో ఆ వ్యక్తిని ఒడ్డుకు చేర్చి కాపాడారు. ఈ సంఘటన తాండూరు మండలంలోని వీర్శెట్టిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన ప్రాథమిక సమాచారం మేరకు యాలాల మండలం అగ్గనూరు గ్రామానికి చెందిన నర్సయ్య అనే వ్యక్తి కాగ్నా నదిలో కొట్టుకుంటూ వచ్చాడు. వీర్శెట్టిపల్లి గ్రామ సమీపంలోని చెక్ డ్యాం వద్ద చేతులెత్తి మునుగుతూ తేలుతూ కనిపించడంతో గ్రామస్తులు అప్రమత్తమయ్యారు. గ్రామస్తులు వాగులో దూకి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. వాగులోకి తాడు విసిరి నర్సయ్యను ఒడ్డుకు చేర్చారు. వెంటనే 108కు సమాచారం అందించి ఆసుపత్రికి తరలించి ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం నర్సయ్యకు ప్రాణాపాయం తప్పినట్లు తెలుస్తోంది. ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. గ్రామస్తులు చేసిన సాహసానికి పలువురు అభినందనలు తెలిపారు.
మళ్ళీ నీళ్ళకి బాగానే మాట్లాడుతున్నాడు, బాగా నువ్వు కాపాడు కాపాడు చెయ్యిడిస్తే పోతాడు సౌరిపురి. ఇప్పుడు ఇక. కాదు, ఈ జీలగడ్డ బాగా.
ఇక మీరు తాడు పట్టుకొని అసలు అనొద్దాం వాడిని, ఇక్కడ బయటికి తీసుకెళ్ళండి.
ఏ సామాన్ సామాన్ నడుము కట్టలు లేక తాడు.
తాడు అక్కడ శంకర్కి, శంకర్కు.
అక్కడే బండ గుంజుడి. ఏ బండ గుంజుడి అక్కడే. ఏ అక్కడ ఇట తోడేమున్నాయి నీళ్ళు ఏమి మనసలే పోండి.
నడుములకైతాయి.
అరే నడుము కదా నీళ్ళు వాడతలే వాడతే పోనీ.
ఏ కుతికెలకైతే నడుములకే కుతికెలకున్నాయాడా?
అవుతాయి.
కుతికెలకున్నాయి నేను అనలే. నేనేమంటే కుతికెలకైతే అని.
నీళ్ళు చెప్ప బాడకాని పట్టుకొచ్చిన.
గుంజండి మీరు.
వాడు దమ్ము కొట్టుకోండి రాజు, వాడు దమ్ము కొట్టుకున్నాడు.
అరే ఫోన్ చేయనా ఎవరికైనా తాడు తెస్తారు రప్పన. అక్కడ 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 జరుగు. అరే అక్కడ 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 ఓ. అరే ఉన్నాడు, ఫోన్ చేయనా, బస్ స్టాండ్లో ఉన్నాడు.
అరే ఓ మామా, తాడిస్తాం తొందర, మంచి కొట్టుకో, నీకేంటో ముండా వాడు వస్తున్నాడు. మంచి కొట్టుకో. అరే తాడు పట్టుకొని పోండి.
ఏ విక్కీ తాడేరా, విక్కీ తాడే.
పట్టుకో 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 రాజు పట్టుకో. పట్టుకున్నారు సార్.
గదన
మీరు ఏ ఊరో ఏం కథనో అడుగుదురు. పట్టుకున్నాం పట్టుకున్నాము.
ఏమో ఎవరంట అయిందో.
అరే అయితే మీకెటు
తాగితే తాగాని మీరు వాడిని గుంజుకపోదాం.
కొన కొన.
ఇక వాడిని గట్టుండి, మీరు కూడా పట్టుకోండి, వాడిని గట్టుండి.
ఏం ఒక్కరే చేతులు నన్ను కొడతారా? ఆడు ఎక్కడ?
వీడియో తీయండి రే.
ఏ విక్కీ, ఇగో శంకర్ కాక తాడి ఇక్కడ పడేయండి.
అరే మనం పట్టుకోడప్ప.